హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? Welcome to new video. నేను వీడియో అప్లోడ్ చేయక కొన్ని మంత్స్ అవుతుంది అనమాట. అండ్ ఫైనల్లీ ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను, డెజర్ట్ సఫారీతో. చూడండి, అసలు వేరే లెవెల్. ఈ desert safari మా కంపెనీ ఆర్గనైజ్ చేస్తుంది అనమాట. అంటే మా కంపెనీ తరపు నుంచి వెళ్తాను. నాకు కూడా ఇది ఫస్ట్ desert safari experience అనమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు desert safari చేయలేదు. అంటే నేను నా ఇండివిజువల్గా వెళ్దాం అనుకున్నా కానీ నాకు టైం దొరక్క నేను వెళ్ళలేదు అనమాట. సో ఇప్పుడు వెళ్తున్నాం. I hope enjoy చేస్తాం అనుకుంటా.
Explanation about the camp and about the activities you can do in the camp. First of all, here you have the camel corner. You can ride the camels. It's included in your package. You can sit in the Arabic tents, drink Arabic coffee with dates. It's also included. Up there in front of the tents.
So ఇది మొత్తం ఈ desert safari వాళ్ళ బేస్ క్యాంప్ అనమాట. సో ఇక్కడే వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. అండ్ తర్వాత డెజర్ట్ లేక్ తీసుకెళ్ళి డ్యూన్స్లో అక్కడ ఇక్కడ తిప్పుతారనమాట కార్లో. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది welcome drink ఉంది. Welcome drink తర్వాత కార్స్లో స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతాం. ఇది బేస్ క్యాంప్ అనమాట. సో ఇప్పటిదాకా ఆయన చెప్పింది ఈ బేస్ క్యాంప్ గురించి అండ్ తర్వాత మా ప్యాకేజెస్ ఇంక్లూడింగ్ థింగ్స్ గురించి. నాకైతే ఈ welcome డ్రింక్తో పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అందుకని చెప్పి పక్క వచ్చేసా. నేను సన్సెట్ రాదనుకున్నా. అంటే నేను స్టార్ట్ అయినప్పుడు ఎలా ఉండిందంటే వెదర్ వర్షం వచ్చేలాగా ఉంది. వర్షం వచ్చి మొత్తం ఈవెంట్ మొత్తం చెడదొబ్బుద్దేమో అనుకున్నా. కాకపోతే సన్సెట్ అయితే వచ్చేలాగే ఉంది. ఒకసారి చూపించుకోవచ్చు, సన్సెట్ అయితే ఉంది, స్టిల్ క్లౌడీయే ఉంది. ఇవన్నీ అరబిక్ వస్తువులు అనమాట. అంటే అరబిక్ ట్రెడిషనల్ డ్రెస్సెస్, తర్వాత మాస్క్స్, ఇవన్నీ మనకు కావాలంటే ఇక్కడ మనం కొనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే క్యామెల్స్. మనకి క్యామెల్ రైడ్ కూడా ఉండుద్ది. క్యామెల్ రైడ్ అంటే మరీ కిలోమీటర్లు తిప్పరు, జస్ట్ ఒక 10-20 మీటర్లు తిప్పి దింపుతారు అంతే. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఆఫ్టర్ 7 అనుకుంటా మనకి బెల్లీ డ్యాన్సు, తర్వాత ఫైర్ షో, ఇంకా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. మనకి బఫే ఇంక్లూడెడ్. సో డిన్నర్ కూడా ఇక్కడే అయిపోతుంది. ఆ బఫేలో ఉన్న ఐటమ్స్ తర్వాత ఫైర్ డ్యాన్సెస్ అవన్నీ మీకు చూపిస్తా. సో ఇప్పుడు ఆ బేస్ క్యాంప్ విలేజ్ మొత్తం తిరిగిన తర్వాత ఇప్పుడు డ్యూన్స్ లేక్ అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడు అసలైన మనకి desert safari అయితే మొదలవుతుంది అనమాట. These activities are all part of desert safari, but మనం వచ్చింది డ్యూన్స్లో కార్ సఫారీ కోసం అనమాట. So let's go there.
चक्कर चक्कर कोई सब लोग है यानी लग रहा है कि कोई गिर गया. అనుకున్న దానికంటే ఘోరంగా ఉంది దాస్. అనుకున్న దానికంటే ఘోరంగా ఉంది. మరి ఇంత దారుణంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియో మంచిగా వస్తుంది అనుకున్నా కానీ అసలు వీడియో తీసుకోవడానికి కూడా టైం అవ్వట్లేదు అయ్యా. చూడండి, మొత్తం దుమ్ము దుమ్ము లేపుతున్నాడు అసలు మామూలుగా పోవట్లేదు మనోడు. అంటే మనోడిని గట్టిగా సెట్ చేసాం అనమాట. నైస్. ఇది ఎక్కిస్తాడు. చూడడానికి చిన్నగా ఉంది కానీ దోలు తీరిపోతుంది మనోడు. మరి మనోడు స్పీడ్ కి నాకు వీడియో దీని ఆడుకుని అవ్వట్లే అనమాట. ఫోన్ మొత్తం ఊగిపోతుంది. మామూలుగా లేదయ్యా స్వామి. ముందర చూడాలి, ముందర కార్ అయితే వేరే లెవెల్లో పోతుంది అనమాట. కార్లో కూర్చొని కిక్ రావట్లేదు, ముందర నుంచి వస్తే కిక్ వచ్చింది. ఇది చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తా. ఏదో కూర్చొని ఉంటే ఎలా పోతుందో ఏమో అర్థం కావట్లేదు, కానీ ముందర నా కార్ నుంచి చూస్తుంటే అర్థమవుతుంది అనమాట. దేవుడా భారీగా ఉందిరా ఇది అని. అది చూడండి, అది చూడండి, చూడండి, అసలు వేరే లెవెల్. చూడండి, మామూలుగా ఎట్లా. మా వెహికల్కి ఏమైందంటే సంథింగ్ ఏదో ప్రాబ్లం వచ్చింది, ఏదో పోవట్లా ఉంది. ఇప్పుడు ఏమైద్దో ఏమో మరి, చేంజ్ చేస్తాడు అనుకుంటా వెహికల్కి. ఎందుకంటే సడన్గా ఒకసారి దబ్బని కింద కూర్చుంది అనమాట. సో అందుకని స్టార్ట్ అయితే అయింది కానీ అది పోతుందో లేదో అర్థం అవ్వట్లే. ఏంది నాయన ఇది? వేరే లెవెల్ ఫన్ గురు, మామూలుగా లేదు. లెవెల్లో ఉంది. पीछे सब लोग ठीक है?
ठीक है, ठीक है।
हड्डी
अभी तक जिंदा है, अभी तक जिंदा है।
हड्डी तो नहीं टूटा ना किसी का?
చూడు చూడు చూడయ్యా స్వామి, మామూలుగా తిప్పట్లేదు. బటర్ ఎత్తే ఇలా ఉండాలి, మామూలుగా ఉండొద్దు. మరి వేరే లెవెల్లో తిప్పుతున్నాడు మనల్ని. బేసిక్గా ఇంత తిప్పడంట. సో మన బటర్కి కరిగిపోయాడు, బిడ్డ ఎక్కువ తిప్పుతా ఉన్నాడు. పైగా ఏంటంటే మనం లీడర్ దానికి. వామ్మో, మామూలుగా లేదు అసలు, వేరే లెవెల్. దశ ఎట్లా అనిపించింది అసలు నీకు?
సూపర్ అనిపించింది అబ్బా.
బటర్ వేసినందుకు పనికొచ్చింది కదా, మామూలు కూడా కాదు, వేరే లెవెల్లో తిప్పిండు మమ్మల్ని అయితే మాత్రం.
అసలు అనుకోలేదు ఇట్లా కూడా ఉంటుందని.
ఫుల్ ఎంజాయ్ అనమాట. అండ్ మ్యూజిక్ అసలు వేరే లెవెల్. కాపీరైట్ స్ట్రైక్ వస్తే వచ్చింది కానీ మజా అయితే చేసాం బా చాలు. हिंदी नहीं है भाई, हमारा रीजनल लैंग्वेज है तेलुगु भाई. रैना the blogger बोलते जी, क्या बोलते? సో ఇప్పుడు ఈ పైన దాకా వెళ్దాం అనమాట. నేను సన్సెట్కి టైం లాప్స్ పెడదాం అనుకుంటే సన్ మళ్ళీ మేఘాల్లోకి వెళ్ళిపోయాడు. సన్ అలిగినట్టున్నాడు మా మీద. చూడండి లుక్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇంత మంచిగున్న డిసప్పాయింటింగ్ ఏంటంటే సూర్యుడు లేడు అనమాట. మంచిగా టైం లాప్స్ పెడదాం, డెజర్ట్లో టైం లాప్స్ పెడితే వేరే లెవెల్లో వచ్చింది అనుకున్నా, కానీ ఏం చేద్దాం, తప్పట్లే. సూర్యుడు వెళ్ళిపోయాడు. చూసుకోవచ్చు వెనకాల మేఘాల్లో కలిసిపోయిండు ఆయన. ఎవడైనా కార్ తిప్పుతాడా, రికార్డ్ చేసుకుందాం అని చూసుకుంటున్నా. చూడొచ్చు వాళ్ళంతా ఫుల్ ఎంజాయ్. మొత్తం ఎడారి, కరెక్ట్ సెంటర్లో ఉన్నట్టుంది మాకు ఇప్పుడు. మా టీం ఆడుంది, మేమేమో ఫోటోల కోసం ఇక్కడికి వచ్చాం, వాళ్ళేమో గ్రూప్ ఫోటోలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. మా బాధ మాది, వాళ్ళ బాధ వాళ్ళది. వ్లాగింగ్ కష్టాలు ఇట్లా ఉంటాయి. గ్రూప్ ఆడుంటే మనం ఏడుంటాం, ఆ గ్రూప్లో ఉంటే మనం వ్లాగింగ్ చేసుకునేది ఊరికే. So back to the camp. ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని కార్లు ఉన్నాయో. ఆల్మోస్ట్ నా వెనకాల నా ముందర మొత్తం అన్నీ కలిపి ఒక 50 కార్లు ఉంటాయి. ఏ చెడ్డా. So back to the camp అనమాట. ఇప్పుడు మనకు అన్ని యాక్టివిటీస్ స్టార్ట్ అవుతాయి అనమాట. తందూరా, తర్వాత వచ్చేసి ఫైర్ షో, అండ్ తర్వాత వచ్చేసి బెల్లీ డ్యాన్స్, అండ్ తర్వాత వచ్చేసి మనకి డిన్నర్ ఇక్కడే ఉంటుంది. సో ఇవన్నీ బాగా షూలో ఎంత మట్టి ఉందంటే పైకి వెళ్ళి వచ్చిన తర్వాత, అంటే డూన్స్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత 1 కేజీ అవుతుంది అంత ఉంది. చూడు మొత్తం షూ మొత్తం నిండిపోయింది మట్టితో. ఈడ నేను ఫ్రంట్ సీట్ ఆక్రమించేద్దాం, మంచిగా చూడొచ్చు అన్ని యాక్టివిటీస్ అనుకున్నా. కాకపోతే నేను పైన నుంచి వచ్చేసరికి మొత్తం అంత ఫుల్ అయింది. ఫ్రంట్ సీట్ కాదు కదా, ఇప్పుడు సీట్ దొరికితే చాలా దేవుడా అన్నట్టు ఉన్నా నేనైతే మాత్రం. ఇక్కడ షీషా తీసుకునే వాళ్ళు షీషా తీసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి బార్ కౌంటర్ అనమాట. Non alcoholic and alcoholic drinks ఉంటాయి. అండ్ దీని బార్ వెనకాల టాటూ షాప్ ఉందన్నమాట ఇక్కడ.
ఈ ఏరియా మొత్తం టాటూ షాప్. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం యాక్టివిటీస్ కోసం. అండ్ డిన్నర్ అక్కడ ఉంటుంది ఆ ఏరియాలో. అండ్ సారీ, డిన్నర్ ఇక్కడ అండ్ అది సాఫ్ట్ డ్రింక్ కౌంటర్ అనుకుంటా. ఇప్పుడు ప్రైజెస్ గురించి మాట్లాడుకుందాం. బేసిక్గా మాది ఒక కంపెనీ నుంచి వచ్చినాం కాబట్టి మా ప్యాకేజ్ తక్కువలో అయిపోయింది అనమాట. అంటే మేము ఎక్కువ మంది ఉండడం వల్ల ఆల్మోస్ట్ 300 మంది దాకా ఉన్నాం అనమాట. అన్ని అంటే ప్రతిరోజు ఒక 50 మంది అలా అయిపోయింది అనమాట మాది. దానివల్ల మాకు వచ్చేసి 100 దిరమ్స్ అంటే 2300 అరౌండ్ మన ఇండియన్ రూపీస్లో ఆ ప్రైస్ పడింది అనమాట. అదే మన ఇండివిజువల్గా వస్తే మనకి 150 లేదా 200 దిరమ్స్ అయ్యిద్ది. అండ్ తర్వాత వచ్చేసి మనకి పికప్ అండ్ డ్రాప్ వాళ్ళదే ఉంటుంది. ఒక పర్టికులర్ ప్లేస్ చెప్తే లేదా వాళ్ళ పర్టికులర్ పికప్ పాయింట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళాల్సింది ఉంటుంది. ఇండివిజువల్గా అయితే మనకి ఒక 3000 to 5000 లోపు డిపెండ్స్ ఆన్ the package అయిపోతుంది. మేము ఇప్పుడు మా కంపెనీ నుంచి వచ్చాం కాబట్టి మాకు 2300లో ప్యాకేజ్ మంచి ప్యాకేజ్ అయిపోయింది, ఇంక్లూడింగ్ డిన్నర్ అండ్ తర్వాత క్యామల్ రైడ్. క్యామల్ రైడ్ అయితే మేము చేయలేకపోయాం, ఎందుకంటే మాకు డ్యూన్స్లోనే టైం అయిపోయింది అనమాట.
الغزالة رايقة، ما الناس الحلوة سايقة يا سيدي.
బా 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 బెల్లీ డ్యాన్స్ మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేదు. నేను ఇంతకుముందు మా హోటల్లో లైవ్ పర్ఫార్మెన్స్ చూసా కానీ బెల్లీ డ్యాన్సెస్, కానీ ఈ బెల్లీ డ్యాన్స్ మాత్రం కొంచెం ఎక్స్ట్రా లెవెల్ ఉందన్నమాట. ఇప్పుడైతే డిన్నర్ అనమాట. సో డిన్నర్లో మీకు చూపిస్తే బఫే కూడా ఉంటుంది. బఫే డిన్నరే, అలా కార్త అయితే కాదు మరి. So let's go there. ఇది వచ్చేసి డెజర్ట్స్ కౌంటర్. తర్వాత ఇది వచ్చేసి salads, rotis and something. And ఇది మన మెయిన్ బఫే అనమాట. ఏమున్నాయో నాకు తెలియదు ఇంకా. ఆ మెయిన్ బఫేలోకి వెళ్ళాలంటే ఇగో ఇంత పెద్ద క్యూ దాటుకొని వెళ్ళాలి. ఈ క్యూ క్లియర్ అయితే కానీ మనం పోలేం. ఆ బఫేలో ఎందుకు చూపెట్టడం అని చెప్పి డైరెక్ట్గా తీసేసిన. ఆడ ఏం లేదు, one kind of rice, one kind of curry ఉంది, పాస్తా ఉంది, తర్వాత సమ్ సలాడ్స్ ఉన్నాయి, సలాడ్స్ ఆల్రెడీ చూపెట్టా. అండ్ సమోసా ఉంది, అండ్ తర్వాత చికెన్ పీసెస్ రెండు ఇచ్చాడు, అంతే క్లాస్ అయిపోయింది. పర్లే బాగానే ఉంది.
What a show, man. మా కొలీగ్ని తీసుకుపోతున్నాడు ఇప్పుడు. నన్ను రమ్మన్నాడు కానీ నేను పోనన్నా. ఇప్పుడు మా కొలీగ్ ఆడతాడు dance. Come on, Ravi. Come on, come on. Ravi bhai. Wow. Wow, wow. Wow, wow, man. Man, look at his speed, man. He's so amazing. Wow. Yo, wow. Oh, man. Come on, bro.
Wow, what an amazing event guys. Literally 4 hours fun అనమాట. నేనైతే మస్త్ ఎంజాయ్ చేసిన. I hope ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and good bye. Me Yashwant Raina.